Hi all, welcome back to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈరోజు డే ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను. మీరైతే ఫుల్గా వీడియో అంతా చూసి ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. ఇంక ఈరోజు అయితే రోజు కన్నా చాలా వేగంగా లేచిపోయాను అనమాట. ఇంకా లేచి కొంచెం బ్రష్ చేసుకొని లెమన్ వాటర్ తాగేసి ఇలా బయటకు వచ్చాను. ఇప్పుడైతే టైం 6 అవుతుంది. 6 o'clockకే సన్ రైజ్ చూడండి అసలు ఎంత బాగా వస్తుందో. ఇంకా చూడండి ఆపోజిట్ బిల్డింగ్ మీద సన్ రైజ్ పడుతుందనమాట. ఇటువైపు ఈస్ట్. ఇప్పుడిప్పుడే సూర్యోదయం అవుతుందన్నమాట. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది కదా. మేమైతే చాలా రోజుల తర్వాత చూస్తున్నాను నేనైతే. ఎందుకంటే ఈ మధ్యన రోజు వర్షాలు పడుతున్నాయి, దానికి తోడు మార్నింగ్ లంచ్ బాక్స్ ఇవ్వట్లేదు కదా, దానివల్ల కొంచెం లేట్గా లేస్తున్నాం. ఈలోపు సన్ రైజ్ అయిపోతుంది అనమాట. ఇంకా చాలా రోజుల తర్వాత మళ్ళీ చూసాము, చాలా బాగా అనిపించింది. ఉదయాన్నే అలా సన్ రైజ్ చూస్తే రోజంతా చాలా యాక్టివ్గా అనిపిస్తుంది నాకైతే. చూడండి చుట్టూ వ్యూ బాగుంది కదా ఉదయాన్నే మంచిగా క్లైమేట్తో. పిచ్చుకల సౌండ్ కూడా చాలా బాగా అనిపిస్తుంది, కానీ పక్క నుంచి మిగతా సౌండ్లు కూడా వచ్చేస్తాయి అనమాట. అందుకనే నేను అది కట్ చేసేసాను, లేదంటే పిచ్చుకలు కూడా ఉదయాన్నే బాగా అరుస్తాయి. ఇంటి ముందు రోజు బియ్యం పిండితో ముగ్గు వేస్తాను కదా, అవి కూడా తింటుంది అసలు చక్కగా వచ్చి చిన్న చిన్న పిచ్చుకలు, చాలా బాగా అనిపిస్తుంది అసలు. ఇంకా ఉదయాన్నే కాసేపు అలా బయట నుండి తర్వాత లోపలికి వచ్చేసి ఒకవైపు రైస్ పెట్టాను, మరొక వైపు అయితే పప్పు పెట్టాను అనమాట. ఈరోజు లంచ్లోకి పప్పు పెడదామనేసి. ఇంకా పిల్లలైతే లేవలేదు, ఇంకా లేపాలి, లేపేసి యోగాకు పంపుదాం కదా అనేసి లేపుతున్నాను అనమాట. ఈ యోగా సారు కొంచెం షూటింగ్లో బాగా బిజీగా ఉన్నారు, రావట్లేదు. పిల్లలేమో అసలు వెళ్ళట్లేదు, వీళ్ళకి ఇదే పెద్ద తలనొప్పి అయిపోతుంది. సార్ ఉంటే కానీ వెళ్ళరనమాట. ఇంకా సార్ లేరు అని కిటికీలోంచి చూస్తారు, సార్ రాలేదు కదా వెళ్ళం మమ్మీ అంటారనమాట. ఇంక ఈరోజు అయితే కొంచెం లెగిసి వెళ్ళండి అమ్మా అని చెప్తే లేచారు, కానీ వెళ్ళడానికి ఆలోచిస్తున్నారు అనమాట. సార్ లేకుండా మేము ఎలాగెళ్తాం ఏం చేస్తాం అని ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు. ఇంకా నెమ్మదిగా లేగండి ఫస్ట్ అయితే అని చెప్పి లేపేసి నేనైతే వచ్చాను. మరొక వైపు అయితే గుడ్లు కూడా పెట్టాను, పప్పు అన్నంతో పాటు గుడ్లు ఇలా ఫ్రై చేసి పెడదాం కదా అనేసి. అన్నం అయితే అయిపోయింది, పప్పు కూడా అయిపోయింది. ఇంకా పప్పుకు పోపు కూడా రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఇంకోండి ఈ లోపు అయితే పిల్లలు బ్రష్ చేసుకొని రెడీ అయ్యి వెళ్తున్నారు. ఇంక చాలా రోజులు గ్యాప్ వచ్చింది కదా, అసలు వెళ్ళడానికి ఇష్టమే లేదు. నెమ్మదిగా అయితే వెళ్తున్నారు అనమాట. సార్ ఉన్నారు, ఇప్పుడు కూడా తొంగి తొంగి చూస్తుంది ఎవరైనా ఉన్నారా చేశారని. వీళ్ళే కాదు మిగతా పిల్లలు కూడా ఎవ్వరు రారనమాట, సార్ ఉంటేనే వస్తారు. రోజు షూ ఇప్పేసి ఏదో చెప్పుల స్టాండ్ మీద పైకి పెట్టొద్దు అంటే మా పిల్లలిద్దరూ ఆ పైన పెడతారనమాట. ఏదో అదొక షోకేస్ లాగా ఆ షోకేస్లో బొమ్మ పెట్టినట్టు పెడతారు. ఇంకా రోజు ఇదే డిస్కషన్లు మాకు. కొన్ని పెద్ద పాప వెళ్ళి, చిన్న పాప వెళ్ళింది కానీ పెద్ద పాప మాత్రం ఇంకా ఆలోచిస్తుంది వెళ్ళాలా వద్దా వెళ్ళాలా వద్దా అనేసి. అలానే నిన్న గ్యాస్ వచ్చింది, ఆ గ్యాస్ని అయితే మేము ఇంటి బయట అలానే ఉంచాము. వాచ్మెన్ ఆ లోపల వరకు పెట్టాడు, ఇంకా లోపలికైతే నేను పెట్టుకోవాలన్నమాట. అందుకని అలా ఉండిపోయింది ఇంటి ముందు. నిన్న ఈవినింగ్ గ్యాస్ వస్తే గేట్ బయట పెట్టేసి అలా ఉంచేశారు. ఇంక ఈరోజు ఇప్పుడు తీసి వాచ్మెన్ ఏమో గుమ్మం దగ్గర పెట్టి ఉంచాడు. ఇంకా అది ఎప్పుడు తీయాలో ఏమో మరి.
ఇగోండి, ఇంకా పిల్లల్ని యోగాకు పంపించేసిన తర్వాత నేను నీట్గా ఫ్రెష్ అయిపోయాను. ఇంకా ఇంట్లో పూజ ఉంటుంది కదా, పూజ ఒక అరగంట అవుతుంది అనమాట. ఆ పూజ గురించి మాకు డిస్కషన్లు ఎక్కువైపోతాయి, నువ్వు అరగంట సేపు చేస్తే ఎలాగవుతుంది అనేసి. అందుకనే ముందే పూజ చేసేసుకుందాం కదని రెడీ అయిపోయి ఇంకా దేవుడి గదిలోకి అయితే ఇలా వచ్చాను అనమాట. ఇలా చిటికేసి పూజ చేద్దామని ట్రై చేశాను, కానీ ఆ చిటికేసేలోపు మా పిల్లలు వచ్చారనమాట. వాళ్ళు స్నానం చేస్తున్నారు, వాళ్ళకి బ్రేక్ఫాస్ట్లో ఉప్మా చేయాలి, మళ్ళీ లంచ్ బాక్సులు కట్టాలి. వాళ్ళు వెళ్తే కానీ నాకు మనశ్శాంతిగా పూజ చేసుకోవడం అవ్వదు. పూజ దగ్గర కూర్చున్నా కూడా మళ్ళీ ఇటే మనసు ఉంటుంది అనమాట. అందుకని ఫస్ట్ వాళ్ళు పని చేసిన తర్వాత నా పని చేసుకుందాంలే అనేసి ఇంకా నేను పూజ మధ్యలోనే జస్ట్ అన్నీ రెడీగా పెట్టుకొని ఇలా అయితే వచ్చానమాట. ఇంతకీ నేను ఉదయాన్నే ఎందుకు వేగంగా లేసానో చెప్పలేదు కదా. అయితే ఈరోజు మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళది గృహప్రవేశం ఉందన్నమాట. అయితే వెళ్దాం కదా అనేసి ఇంకా వాళ్ళు ఉదయాన్నే 8 గంటలకే పాలు పొంగించుకుంటున్నారంట, రమ్మని చెప్పారు. ఇంకా అయితే మేము ఇంట్లో పాలు పొంగించుకున్నప్పుడు అయితే వాళ్ళు ముందే వచ్చి కొంచెం హెల్ప్ చేశారనమాట. ఇంకా అందుకనేసి మనం కూడా వేగంగా వెళ్ళిపోదాం అనేటట్టు కొంచెం వేగంగా పనులన్నీ చేసేసుకుంటున్నాము. పిల్లలు కూడా తీసుకొని వెళ్ళొచ్చు, కానీ పిల్లలైతే పూజలు అయినంతసేపు ఆ వెయిట్ చేయలేరు, ఇంకా వాళ్ళకి ఇబ్బంది అయిపోద్ది. అవన్నీ ఎందుకులే స్కూల్లో ఉంచేసి వెళ్ళిపోతే వాళ్ళు చదువుకుంటారు కదా అనేటట్టు ఇంకా లంచ్ బాక్స్లు అయితే పెట్టేస్తున్నారు అనమాట. ఉదయాన్నే 8:30కే వాళ్ళు పాలు పొంగించుకుంటున్నారంట. కానీ మేము వెళ్ళేసరికి కొంచెం టైం పట్టచ్చు, ఎందుకంటే పిల్లలకి 8:30కి స్కూల్ కదా. 8:30కి స్కూల్లో వదిలేసి ఇక బయలుదేరుతాం అనమాట. ఇక్కడ నుంచి లింగంపల్లి వెళ్ళాలి. నాకు తెలిసి ఒక 45 minutes 1 hour అలా జర్నీ ఉంటుంది అనుకుంటున్నాను. ఇంకా అందుకనే పనులన్నీ చేసేసుకొని బయలుదేరుతున్నాం అనమాట ఇలాగా. ఇంకా లంచ్లోకి అయితే ఈరోజు పప్పు దోసకాయ వండానమాట, లంచ్ కర్రీ, ఇంకా రైస్, దానిపైన ఆనియన్ రింగ్స్ ఉంటాయి కదా అవి అయితే పెట్టానమాట, పెట్టి పప్పుతో నంచుకోవడానికి బాగుంటాయి అనేసి. ఇంకా లంచ్ తర్వాత బ్రేక్లోకి అయితే గ్రీన్ యాపిల్ కట్ చేసి పెట్టాను. మార్నింగ్ స్నాక్స్ అయితే కుకీస్ పెట్టేశాను అనమాట. ఇలా అయితే బాక్స్ మొత్తం రెడీ చేసి పెట్టేస్తున్నాను. ఇంకా హడావిడిలో ఏ బాక్స్ ఎవరికి పెట్టానో మర్చిపోయాను అనమాట. మళ్ళీ చెక్ చేసుకుంటున్నాను పెద్ద ఆమెది ఏది చిన్న ఆమెది ఏదని. అంటే పెద్ద ఆమె కొంచెం ఎక్కువ పెడతాను కదా, ఇంకా మిస్ రెండు చేంజ్ అయిపోయి అనుకోండి ఇంటికి వచ్చి గోల్ చేస్తారు, తనకేం చాలలేదని తిని ఎక్కువైపోయింది అనేసి. అందుకని మరొకసారి చెక్ చేసుకుంటున్నాను అనమాట. రెండు బాక్సులు ఒకేలాగా ఉన్నాయి కదా, ఇంకా అందుకనే కొంచెం తేడాగా ఏదో ఒకటి పెట్టాలి, లేదంటే ఇబ్బంది అవుతుంది అనమాట. ఇంకా పేర్లు కూడా చూసుకొని నెమ్మదిగా కాన్సన్ట్రేషన్గా పెట్టాలి, లేదనుకోండి మిస్ అయిపోతే మళ్ళీ ఇబ్బంది పడతారనమాట. అది అందుకనేసి ఇంకా పిల్లలైతే రెడీ అయిపోతున్నారు. నేను ఇంకా లంచ్ బాక్స్ ప్యాక్ చేసిన తర్వాత వెళ్ళి వాళ్ళకి జడలు వేయాలి, ఇంకా జడలు వేసేసి స్కూల్కి పంపించేయడమే. చాలా రోజుల తర్వాత ఉదయాన్నే లంచ్ బాక్స్ పెడుతున్నాను అనమాట. ఈ మధ్యన వర్షాలు పడుతుంది, నేను రోజు ఆఫ్టర్నూన్ ఇస్తున్నాను కదా. ఇగోండి ఇలా అయితే పెట్టాను. మా చిన్న పాపకైతే పాపం ప్లాస్టిక్ వాటర్ బాటిలే, స్టీల్ బాటిల్ అప్పుడిప్పుడే కొనేటట్టు అయితే లేరు, ఎందుకంటే కొత్తగా పగలగొట్టేసింది కదా అందుకనేసి. ఇగోండి నేను ఇంక వాచ్మెన్ వచ్చి తుడిచి వెళ్ళిపోయిన తర్వాత నీట్గా ఇంటి ముందు ముగ్గులు కూడా పెట్టేసుకున్నాను. పిల్లలు వెళ్ళిపోయారు కదా, ఒకసారి ఇంకా కిచెన్ అంతా క్లీన్ చేసుకొని పూజ చేసుకుంటాను అనమాట. ఉదయాన్నే స్నానం చేయగానే ఇంకా దేవుడి దీపంలో దీపం వెలిగిద్దామని అన్నీ రెడీగా పెట్టుకున్నాను. కానీ వాళ్ళు పంపించి పెడితేనే నాకు మనశ్శాంతిగా ఉంటుందని మళ్ళీ ఆపేశారనమాట.
ఈరోజు బ్రేక్ఫాస్ట్లో ఉప్మా చేశాను కదా, మా చిన్న పాప సగం సగం తినేసి వెళ్ళిపోయింది చూసారా. ఇంకా అలా ఉంటుంది అనమాట పిల్లలతోని. ఇంకా టీ అయితే మా ఆయన తాగారు కానీ నేను తాగలేదు. సరే కొంచెం తాగేద్దాం, తాగేసిన మిగతా పనులన్నీ చేద్దాంలే అనేటట్టు ఇంకా టీ అయితే వేడి చేసుకుని లేకపోతే గ్లాసులో వేసుకున్నాను. ఈరోజు అదేదో కానీ పనిలో పని పడినట్టు ఈరోజు కుమారి కూడా లేదనమాట. ఇంకా వాళ్ళ చుట్టాలది ఎవరిదో బర్త్డే ఉందని ఊరు వెళ్ళిపోయింది. ఇంక ఈ పనులన్నీ నావే. ఇగోండి గుడ్లు ఉడకబెట్టాను కదా, ఆ గుడ్లు చూడండి ఎలా ఉడికే అసలు బాగాలేవు, ఏమైందో ఏమో మరి, పాడైపోయేమో గుడ్లు. మరి మొత్తం చర్మం అంతా బయటకు వచ్చింది, 3 గుడ్లకు అలానే వచ్చింది. ఇంకా నీసు వాసన వస్తుంది అనమాట ఎక్కువ. సరే వద్దులే పిల్లలకి ఇంకా డైజెషన్ ప్రాబ్లం వస్తుంది అనేసి ఉడకబెట్టిన గుడ్లు అలానే పడేసాను, అనవసరంగా వేస్ట్గా పోయాయి అనమాట ఈరోజు గుడ్లు అయితే. ఇంకా టీ తాగేసి ఇంకా పూజ కూడా చేసేసుకున్నాను చూడండి. ఇంక ఈరోజు పూజ అయితే ఇలా అయ్యిందనమాట. రోజు నా పూజ ఇలానే సింపుల్గా ఉంటుంది, మీకు రోజు చూపిస్తాను కదా. ఇంకా రెడీ అయిపోయామన్నమాట. చూడండి నేను మా ఆయన కలిసి వెళ్ళిపోదాం కదా అని ఇద్దరు రెడీ అయ్యాము. అలానే మాతో పాటు ఇంకా మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ ఇంకొక అతను కూడా ఉన్నారనమాట. వీళ్ళు ముగ్గురు ఒకటే కాలేజీలో చదువుకున్న ఫ్రెండ్స్ అనమాట, విజయనగరంలో. అది మా ఊర్లో గాయత్రి స్కూల్లో గాయత్రి కాలేజీలో చదువుకున్న వాళ్ళు అందరూ. సో అలాగా ఫ్రెండ్స్ అనమాట. ఇంకా వాళ్ళు కూడా మణికొండలోనే ఉంటారు, వాళ్ళు మేము కలిసి వెళ్దాం కదా అనేసి ఇంకా రెడీ అయిపోతున్నాం అనమాట. చూడండి ఇటువైపు లింగంపల్లి వైపు అనమాట ఇల్లు. లింగంపల్లి దాటి కొంచెం లోపలికి వెళ్ళాలంట. ఇదంతా సాఫ్ట్వేర్ ఆఫీసులా ఉన్నాయి, కొత్త కొత్తగా కడుతున్నారు, కన్స్ట్రక్షన్స్ అయితే బాగా అవుతున్నాయి అనమాట చుట్టుపక్కల. చూడండి చుట్టూ ఎలా ఉందో. ఇంటి దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇంటి దగ్గర వ్యూ అయితే ఇలా ఉంది. ఇంకా వీళ్ళు చూపిస్తే ఏమంటారు ఏమో కానీ నేనైతే చిన్న క్లిప్ తీసుకున్నాను ఏంటంటే అనుకోని అనేటట్టు. ఇక్కడ వాస్తు పూజ చేసినట్టున్నారు, ఫస్ట్ అది చేసేస్తారు కదా. మేము వచ్చేసరికి ఆ పూజ అయితే అయిపోయింది. ఇంకా హోమం సత్యనారాయణ స్వామి పూజ ఉందని చెప్తున్నారు అనమాట. ఇంకా మేమైతే అలా కూర్చున్నాం అనమాట. మేమే ఫస్ట్ వచ్చేసాం కదా, ఇంకా చుట్టాలు ఉన్నారు కానీ ఫ్రెండ్స్ వాళ్ళు ఎవ్వరు రాలేదు. ఇంకా మేము వచ్చి కొన్ని కొన్ని అలా చూసుకుంటూ కూర్చున్నాము. వీళ్ళు దేవుడి గది అయితే నాకు బాగా నచ్చింది అనమాట. చూడండి బాగా చేసుకున్నారు కదా. ఇంకెవరికైనా ఐడియా కావాలంటే బాగుంటుంది కదా అని చూపిస్తాను నేను ఒకసారి. హోమం కూడా అయిపోయింది, సత్యనారాయణ స్వామి పూజ కూడా అయిపోయింది. లంచ్లో అయితే గారె, బూరె, పరమన్నం, పులిహోర, టమాటా రైస్, ఇంకా పచ్చళ్ళు అన్నీ బాగా పెట్టారు. ఇంకా లంచ్ అయిపోగానే బయలుదేరిపోయామన్నమాట, ఎందుకంటే పిల్లలు ఇంటి దగ్గర ఉండిపోయారు కదా. పూజ అయ్యేసరికి 2 అయ్యింది, లంచ్ అయ్యేసరికి 3, 3:30 అయిందనమాట. అలా మాట్లాడుకుంటూ ఇంకా చెప్పేసి అయితే వచ్చామన్నమాట. ఇగోండి వాళ్ళ ఇంటి దగ్గర చెరువు ఉంది, మరి ఇది లింగంపల్లి దగ్గరనే, ఏ ప్లేస్ నాకైతే అంతగా తెలియదు కానీ ఇప్పుడిప్పుడు ఇక్కడ మణికొండలాగానే మొత్తం కన్స్ట్రక్షన్స్ అయితే ఫుల్గా అవుతున్నాయి అనమాట. ఇంకా రిటర్న్ గిఫ్ట్గా అయితే ఏమి ఇచ్చారా అని చూసేస్తున్నాను నేను. చూడండి చీర ఇచ్చారు రిటర్న్ గిఫ్ట్లో, బాగుంది చీర. ఇంటికి వెళ్ళినా ఓపెన్ చేసి చూడొచ్చులేండి, కాకపోతే ఏముందా చూద్దాం అనేటట్టు అలా ఓపెన్ చేశాను. ఆటోలో ఖాళీగా ఉన్నాను టైంపాస్ అనేసి. ఇంక ఇంటికైతే వచ్చాం మేము. ఇంకా మేము మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ ఇద్దరు వెళ్ళాం కదా, వాళ్ళ ఇంటి దగ్గర బండి పెట్టేసి అక్కడి నుంచి క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళాం కదా. అక్కడి నుంచి మళ్ళీ బండి మీద అయితే ఇంటికి ఇలా వచ్చాము. మనం వేసిన మొక్క బాగానే చిగురిస్తుంది బయట సెల్లార్ కిందన.
ఇంక ఇంటికైతే వచ్చేసరికి చూడండి ఇలా అయిపోయిందనమాట. 3:30 కల్లా ఇంటికైతే చేరుకున్నాం. ఇంకా ఇంటి దగ్గరికి వచ్చేసరికి ఇక్కడ మా చెప్పుల స్టాండ్ పక్కన ఇలాగ ఉందనమాట. ఇది చెదలదో మరి ఏంటో నాకు అర్థం అవ్వట్లేదు. చెదలు పట్టినా కూడా అలాగే పడతాయి కదా, లేదంటే ఇంకేదైనా పురుగు గూడు కట్టుకుందో అర్థం అవ్వట్లేదు. కానీ చెద ఏమో నాకు భయంగా ఉందనమాట. పక్కనే చెప్పుల స్టాండ్ ఉందా, పక్కనే మా ఇల్లు ఉంది, ఇంటి నిండా వుడ్ వర్కే ఉందనమాట. ఇది ఒక పెద్ద టెన్షన్ అసలు ఇలాంటివి ఏవైనా జరిగితే అక్కడ ఏదో ఒకటి వేయాలి. అలానే మా ఇంటి ఇంటీరియర్ గురించి కూడా చాలామంది అడుగుతున్నారు అనమాట. అయితే మల్లికా గారు అడిగారు, మీరు ఇంటీరియర్ ఎవరితో చేయించుకున్నారు, వాళ్ళ కార్పెంటర్ నెంబర్ ఇవ్వండి అని అడిగారు అనమాట. అయితే నేను ఇంటీరియర్ మొత్తం కూడా నా సొంత ఐడియాస్తోనే నేను చేసుకున్నాను అనమాట. పింట్రెస్ట్ అని ఒక యాప్ ఉంటుంది, ఆ యాప్లో చూసుకొని అక్కడ మనకి ఏది టైప్ చేస్తే దానికి సంబంధించినవన్నీ వచ్చేస్తాయి అనమాట యూట్యూబ్ లాగానే. కానీ పింట్రెస్ట్లోనే ఓన్లీ పిక్చర్స్ వస్తాయి. అవి చూసి నాకు నచ్చినవి అక్కడ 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 పెట్టించుకున్నాను అనమాట. అలానే మా ఇంటీరియర్ డిజైనర్ అయితే కుమార్ గారు అనమాట. లాస్ట్లో అతనికి నాకు చిన్న డిస్కషన్ అయిపోయి నాతో గొడవాడుకుని వెళ్ళిపోయాడు అతను. సో అందుకని అతని నెంబర్ని అడిగేసి ఇద్దాం కదా, అడగకుండా ఇలా సోషల్ మీడియాలో పెట్టేయకూడదు కదా, మళ్ళీ ఎవరెవరో ఫోన్ చేసి, అంటే మన వీడియోలు వెళ్ళవు కానీ వెళ్ళాయి అనుకోండి ఒకవేళ, మళ్ళీ ఫోన్ చేసి ఇబ్బంది పెడతారు కదా, మళ్ళీ వాళ్ళు మనల్ని ఏమైనా అనొచ్చు, అందుకని ఆలోచిస్తున్నాను అనమాట. అలానే నాకు కార్పెంటర్ వర్క్ చేసింది అయితే మనోజ్ అనమాట. మనోజ్ అన్న అతను అటువైపు నార్త్ వైపు అనుకుంటాను, హిందీ మాట్లాడతాడు, తెలుగు మాట్లాడేవాడు కాదు. వర్క్ అయితే మాత్రం నేను ఫొటోస్లో ఏం చూపిస్తే అది చేయడానికైతే ట్రై చేసేవాడు, చాలా బాగా చేశాడనమాట. అలానే మా ఇంటీరియర్ డిజైనర్ కూడా కొంచెం అతనికి ఐడియా ఇచ్చేవాడు అనమాట. అంటే అతను వర్కర్ని పెట్టి చేయించేవాడు మొత్తం వర్క్ అంతా అలాగా. నేను ఒకసారి వీలైతే మీకు చెప్తాను, ఒకసారి అడిగేసి చెప్తాను అతని నెంబర్ పెట్టనా పెట్టద్దా అనేసి. అలానే సంగీతం టీచర్ గురించి కూడా చాలామంది అడిగారు, కానీ డైరెక్ట్గా ఇలా ఫోన్ నెంబర్లు పెడితే ఏమవుతుందా అనేసి ఆలోచిస్తున్నాను అనమాట. నాకు దాని గురించి ఆలోచన ఐడియా అయితే లేదు, ఎలా ఉంటుంది ఏంటనేది. ఆ టీచర్స్ని అడిగేసి ఒకసారి వాళ్ళు ఏమంటారో వాళ్ళ అభిప్రాయం కనుక్కున్న తర్వాతే పెట్టగలను అనమాట. మీరు ఇల్లు అండర్ కన్స్ట్రక్షన్లో ఉందంటున్నారు కాబట్టి ఒకసారి మీరు పింట్రెస్ట్ అనే ఒక యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అందులో అయితే మీరు కొట్టగానే మనకి మొత్తం అన్ని రకాలు వర్క్స్ అన్నీ కనిపిస్తాయి అనమాట. సీలింగ్ కావాలంటే సీలింగ్ డిజైన్స్, హాల్కి సంబంధించి ఇంటీరియర్ కావాలంటే అలాగా, ఇంకా డ్రాయింగ్ హాల్స్ కావాలంటే ఎలాగో డిజైన్ చేసుకుని చాలా రకాల డిజైన్స్ వస్తాయి. ఒకసారి అయితే మీరు అది ట్రై చేయండి. ఈలోపు అయితే నేను అడిగేసి మీకు నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చెప్తాను. ఇగోండి ఈవినింగ్ ఇంకా మేము వచ్చేసి గట్టిగా తలనొప్పి వచ్చిందనమాట. చాలాసేపు అక్కడ ఉండిపోయాం కదా అలాగా. ఇంకా దానితో అక్కడ హోమం పూజ అవన్నీ కదా, ఇంకా హడావిడిలో ఇంటికి రాగానే మంచి టీ పెట్టుకొని తాగేసాము. అలానే పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగా అయితే ఇగోండి జొన్న పొత్తులు ఉంటాయి కదా, వాటిని ఇలా వడల్లాగా వేసి ఇచ్చాను అనమాట. ఇంకా బాదం కూడా ఇచ్చాను. ఇంకా అవి ఇవ్వగానే పిల్లలు స్నాక్స్ తినేసి హోంవర్క్ చేసుకుంటున్నారు ఇద్దరు. ఇంకా నేను కూడా ఉదయాన్నే వండిన పప్పు ఉంది, ఇంకా ఒక్క దొండకాయ ఫ్రై చేస్తాను అనమాట, అంతే, ఇంకేం వండలేదు నైట్. అలానే చీర ఎలా ఉందో మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. చీర అయితే చాలా బాగుంది.
గుండె ఆకు చెక్క తమలపాకులు అయితే ఇచ్చారు. చీరతో పాటు మళ్ళీ సపరేట్గా బ్లౌజ్ కూడా ఇచ్చారు. ఏంటో కానీ చీరలో బ్లౌజ్ ఉంటుంది కదా, మళ్ళీ ఇది కూడా ఇచ్చారు. బాగానే ఉంది. ఇదిగోండి చీర బాగుంది కదా, మంచి కలరు కాంబినేషన్ కూడా బాగా నచ్చింది నాకు. ఇంకా ఇలాగైతే పనంతా అయిపోయినాక ఈ చీరను చూపించేస్తే ఈ వీడియోలో అయిపోద్ది కదా, ఇంకా మనం కూడా చూసినట్టు అయిపోద్ది. ఇప్పుడు బోల్డ్ చీరలు ఉన్నాయి, శ్రావణ మాసం కొన్నివి, అమ్మవారికి చూపించినవి, పండగ కొన్నివి. ఇంకా అవన్నీ ఒకరోజు తీసి వాటన్నిటికీ లైనింగ్లు ఫాల్స్ అన్నీ వేసేసుకొని బ్లౌజులు కూడా కుట్టేసుకుంటాను. అది ఎలా కుట్టానో కూడా మీకు వీడియో పెడదాం అనుకుంటున్నాను. అంటే నేనే కుట్టుకుంటున్నాను చెప్పాను కదా, అంటే కుడదాం అనుకుంటున్నాను. ఇంకా చూద్దాము. మనకి ఇప్పటికే వ్యూస్ తక్కువ వస్తున్నాయి, అలాంటివన్నీ పెట్టామనుకోండి ఇంకా తగ్గిపోతాయి, ఎందుకొద్దు. సో ఇదనమాట ఈరోజైతే ఇలా జరిగింది. మార్నింగ్ 6 to evening 7 వరకు డే అంతా ఇలా జరిగిందనమాట. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. ఇంకా చూడండి బ్లౌజ్ పీస్ కూడా సేమ్ అదే కలర్ ఇచ్చారు, దానికి కావాలంటే కుట్టించేసుకోవచ్చు ఇలాగా. ఇంకా ఇవన్నీ దాసేసుకోవడమే. Thanks for watching. Bye bye, good night.